Guys, welcome back to our channel. So ఈరోజు వచ్చేసరికి మనం ఈ samurai spray paints సంబంధించి ఇది క్వాంటిటీ ఎలా ఉంటుంది, క్వాలిటీ ఏంటి, మెటాలిక్ colors ఎలా యూజ్ చేయాలి, వాటికి బేస్ ఏమి యూజ్ చేయాలి, ఇవన్నీ మనం క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ అలాగే ఇందులో మనకి 2K paints కూడా ఉంటాయి. ఈ 2K paints అనేది క్వాలిటీ ఎలా ఉంటుంది, ఇది ఏంటి అనేది, ఎలా యూజ్ చేయాలి అనేది నేను సపరేట్గా నేను క్లియర్గా అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తాను గైస్. సో దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. సో ఇది వచ్చేసరికి 2K paint. దీనికి 2 సైడ్ నాజిల్స్ వస్తుంది. ఒక వైపు ఏమో spray చేయడానికి ఉంటుంది, ఇంకో వైపు ఏమో ఇలా ఒక రెడ్ కలర్ బటన్ వస్తుంది. సో దీన్ని ఎలా యూజ్ చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీనికి ఒక లాక్ సిస్టమ్ అనేది ఉంటుంది. ఇందులో క్లియర్, ఆర్డినరీ రెండు మిక్స్ అయ్యి వస్తుంది. సో దీన్ని ఫస్ట్ ఇలా ప్లెయిన్ సర్ఫేస్ మీద పెట్టి పైనుంచి కిందకి గట్టిగా ప్రెస్ చేసామంటే ఇది కొంచెం లోపలికి వెళ్తుంది. సో దాని తర్వాత ఇక్కడ అన్లాక్ అయిపోయి యాక్టివేటర్, క్లియర్ రెండు మిక్స్ అవుతుంది. సో తర్వాత ఇది క్యాప్ పెట్టేసేసి బాగా 5 minutes వరకు బాగా షేక్ చేసేసేయాలి. షేక్ చేసిన తర్వాత ఇటువైపు spray చేయాలి. సో ఇటేంటంటే ఇది వన్స్ ఈ ఒక రెడ్ కలర్ బటన్ ఒక్కసారి మనం ప్రెస్ చేసామంటే ఈ బాటిల్కి దీని లైఫ్ వచ్చేసరికి 24 అవర్స్. 24 అవర్స్లో ఈ బాటిల్ని యూజ్ చేసేది, మళ్ళీ తర్వాత పనికిరాదు. సో ఇది 2K paint. So ఇటువైపు ఏమో మనకి spray చేయడానికి ఉంటుంది. అండ్ అలాగే దీనికి నాజుల్ అడ్జస్ట్మెంట్స్ కూడా ఉంటాయి, ఇలా వైడ్గా పడడానికి, స్ట్రైట్గా పడడానికి పెయింట్. సో ఎలా కావాలన్నా చేయొచ్చు దీంతో spray. ఇలా మళ్ళీ ఇవి అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. ఇందులో మళ్ళీ క్యాప్స్ కూడా రెండు రకాలుగా వస్తుంది. ఇది ఇలా తిప్పి ఇలా మనం పెయింట్ చేయొచ్చు. అండ్ అలాగే దీనికి ఇంకొక వైపు దీనికి ఇక్కడ ఇంకొక క్యాప్ ఉంటుంది. సో ఇదేంటంటే డైరెక్ట్గా స్ట్రైట్గా పడుతుంది. సో దీనికి అడ్జస్ట్మెంట్స్ ఏమి ఉండదు, దీనికి అడ్జస్ట్మెంట్స్ ఉంటుంది. సో అది అండ్ 2K paints వచ్చేసరికి ఇది దీనికి ఇది 2K paints మాత్రమే దీని లైఫ్ 1 డే ఆ రెడ్ కలర్ బటన్ ప్రెస్ చేసిన తర్వాత, లేకపోతే 5 years ఉంది దీని లైఫ్. అండ్ అలాగే ఇది ఇక 1K paint, ఇది బ్లాక్. సో ఇది వచ్చేసరికి ఏంటంటే మీకు ప్రతిదీ కూడాను resistant petrol and non crackable. Petrol పడ్డ పెయింట్ అనేది పోదు. అండ్ అలాగే బాటిల్ ఓపెన్ చేసినా సరే మీకు మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ నుండి నెక్స్ట్ 5 years వరకు బాటిల్ లైఫ్ అనేది ఉంటుంది. పెయింట్ గడ్డ కట్టడం, గ్యాస్ పోవడం, ఈ ప్రాబ్లం అనేది రాదు. అండ్ ఇందులో మనకి మేజర్గా మొత్తం అన్ని colors కూడా 400 ml క్వాంటిటీలోనే ఉంటుంది.
కొన్ని వాటికి కొన్ని ప్రీమియం colors మాత్రమే 300 ml వస్తుంది క్వాంటిటీ అనేది. మేజర్గా మొత్తం మనకి 400 ml plain colors కానివ్వండి, మెటాలిక్ colors కానీ ఏమైనా కానీ అన్ని 400 ml క్వాంటిటీలో వస్తుంది. అండ్ దీనిలో ప్రెషర్ బాగా హెవీగా ఉంటుంది. అండ్ అలాగే మీకు ప్రోడక్ట్ లైఫ్ ఎక్కువ వస్తుంది. ఓపెన్ చేసి కొద్దిగా వాడేసి పక్కన పెట్టేసి 1 or 2 years తర్వాత తీసి దీన్ని యూజ్ చేసిన పెయింట్ అనేది అలాగే ఉంటుంది. గడ్డ కట్టడం, బ్లాక్ అవ్వడం, పాడైపోవడం ఈ ప్రాబ్లం కాదు spray paints వీటికి. సో అండ్ అలాగే ఇప్పుడు మెటాలిక్ colors ఏంటంటే ప్లెయిన్ colors అని మనం direct shining black, dull black direct కొట్టేసేస్తాం. Metallic colors అలా కాదు, డైరెక్ట్ కొడితే ఏమైందంటే జస్ట్ చమ్కీలు అలా కలర్ లైట్ గా వస్తుంది తప్ప కంప్లీట్ ఫినిషింగ్ రాదు. దానికి బేస్ ఏం చేయాలంటే వైట్ కానీ సిల్వర్ కానీ, వైట్ కలర్ ఆ సిల్వర్ కలర్ ప్లెయిన్ colors ఉంటాయి కదా, ఈ రెండు colors లో మేజర్ గా నేను సిల్వర్ యూజ్ చేస్తాను. వైట్ అనేది కొన్ని ప్రీమియం colors, కొన్ని colors metallic colors white use చేస్తాను. మిగతా మేజర్ గా వచ్చేసరికి మనం సిల్వర్ కలర్ మాత్రం యూజ్ చేస్తానండి. సో దాన్ని మీకు ఫర్దర్ గా వీడియోస్ లో ఎలా వాడాలి అనేది కూడా నేను అన్ని డెమో క్లియర్ గా పెయింట్ చేస్తూ దాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి మీకు వీడియోస్ అనేవి రికార్డ్ చేసి పెడతాను. సో అండ్ అలాగే మనకి ఇందులో ప్రైమర్ దగ్గర నుంచి ప్రైమర్, పెయింట్, బేస్ కలర్ ఏం కొట్టాలి, మళ్ళీ పెయింట్ మనకి ఏ కలర్ కావాలంటే దాన్ని అది యూజ్ చేయొచ్చు. అండ్ ఫైనల్లో క్లియర్లో కూడా 3 రకాలు ఉంటాయి. మళ్ళీ normal standard colour plain clear ఉంటుంది. నార్మల్ 2K 2 star అంటే కొంచెం స్టాండర్డ్ కంటే కొంచెం క్వాలిటీ హెవీగా ఉంటుంది. దాని తర్వాత 2K paint. 2K paint అంటే ఇది, ఇదైతే మీకు 5 years ఉంటుంది గ్లాస్ ఫినిషింగ్ అనేది 2K paint. And అలాగే మనకి ఇందులో 3D paints ఉంటాయి. సో ఇవి 3D paints కానివ్వండి, silencer heat resistant paint. Silencer paint వచ్చేసరికి 600 డిగ్రీలు హీట్ అవుద్ది. మీకు అంత హీట్ చేసిన పెయింట్ అనేది ఓడదు. సో అండ్ అలాగే ఇంకా వాటర్ ట్రాన్స్పరెంట్ ఫిలిం అంటాం. సో ఇవన్నీ వీడియోస్ అనేవి నేను సో ఇలా మొత్తం అంతా కంప్లీట్గా అన్ని ఫర్దర్గా అన్ని రికార్డ్ చేసి నేను అప్లోడ్ చేస్తాను గైస్. అండ్ అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.